అబ్దుల్లాపూర్ మెట్ మండలం మునగనూరు గ్రామంలో ఆర్టీసీ విశ్రాంతి ఉద్యోగుల భవన శంకుస్థాపన కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరవుతున్నారు అనే విషయం తెలుసుకుని సర్వే నంబర్ 44లో మా ఫ్లాట్ ఉన్నాయని కొంతమంది ఫ్లాట్ల యజమానులు వచ్చారు. మా ఫ్లాట్లలో మంత్రి శంకుస్థాపన చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రి పొన్నంకు వినతి పత్రం ఇస్తామని కొంతమంది ప్లాట్లు యజమానులు ఇక్కడికి వచ్చారు. వచ్చిన వారిని పోలీసులు అరెస్ట్ చేశారు.
ఉన్నాయి ఎల్ఆర్ఎస్ పర్మిషన్, ఫుల్ ఎల్ఆర్ఎస్ పెడుతుంది, ఎల్ఆర్ఎస్ పై కట్టారు. మరి ఈ గవర్నమెంట్ కాదంతే, మరి ఎల్ఆర్ఎస్ ఎందుకు కట్టుకుంటారు? పర్మిషన్ 2000.
ముందు మేడం, ఓ మేడం కూర్చోండి ముందు. రైట్, చలో.
మీ బంధువులందరినీ కూడా వేదిక దగ్గరికి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. Please come, please sit down.
మీరు ఎక్కి అక్కడికి లోపల నుంచి లాగన్నా. మీరు ఎక్కు.
ఇది అసైన్ ల్యాండ్. ఇది అసైన్ ల్యాండ్ అన్నప్పుడు ఎవరైతే అసైనిస్ ఉన్నారో వాళ్ళు 79లో ఒక లేఅవుట్ చేసారు. వాళ్ళు 71లో చేసి గోపాలరావు అనే వ్యక్తికి ఇచ్చేసారు మొత్తం అది. ఇప్పుడు ఈ లేఅవుట్ వచ్చి 12 ఎకరాల 34 గుంటలు, ఇది 24 గుంటలు, 12 ఎకరాల 24 గుంటలు, ఇది 45-1.
24 గుంటలు, 12 ఎకరాలు 24
అయితే కలెక్టర్లకు ఇచ్చాం. కలెక్టర్ ఏం చేసిండు, ప్రభుత్వ డిస్ట్రిక్ట్ వెళ్ళి తీసామని అని ఇచ్చిండు. ఇంకోటి ఆర్డర్ వచ్చింది ఉన్నది.
ఆర్డర్ ఇచ్చిండు, ఆర్డర్ కూడా ఉంది ఇప్పుడు.
ఇంకోటి 2015లో స్పెషల్ ఆఫీసర్ ఏం పేరున్నదిరా, అయితే ఆయన చెప్పి ఒరిజినల్ పట్టా ల్యాండ్ అని ఇచ్చింది, అదుకున్నది. ఇప్పుడు మొన్న కలెక్టర్ వచ్చేసి అసైన్ ల్యాండ్లో ఇది ప్రొపర్టీ లిస్ట్లోకి వెళ్ళి తీసేయండి. ఇప్పుడు మొన్న భూభారతిలో దీన్ని పట్టా ల్యాండ్ కింద ఇచ్చారు, స్టేటస్ నాలా. అంటే ఇది గవర్నమెంట్ ల్యాండ్ కింద లేదు, అసైన్ ల్యాండ్ ఆల్రెడీ అయిపోయింది. అన్ని రిజిస్ట్రేషన్ 1985 కల్లా మొత్తం రిజిస్ట్రేషన్స్ అయిపోయినాయి, టోటల్గా ట్రాన్సాక్షన్స్ అయినాయి, కోర్టు ఆర్డర్ ఉన్నది, కలెక్టర్ ఎన్ఓసి ఉన్నది, అన్నీ ఉన్నాక కూడా మన దౌర్జన్యం.
అది ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్లో డబ్బులు కట్టినట్టు కూడా రసీదు ఉన్నది.
అయితే ఈ విధంగా దౌర్జన్యం జరుగుతుంది. మనం వద్దంటున్నారు, తెలియకుండా మొత్తం కబ్జాలు చేపిస్తున్నారు. ఇది తెలియకుండా కబ్జాలే నడుస్తున్నది దీని మీద. అసలు ఓనర్స్కు పక్కకు పెట్టి ఏంటంటే ఇదంతా ఇల్లీగల్గా చేస్తూ ఉన్నారు, కానీ లీగల్గా చేస్తలేరు రెవెన్యూ డిపార్ట్మెంట్. ఇప్పుడు కలెక్టర్ని కేర్ చేస్తలేరు, ఎంఆర్ఓ చేస్తే ఆర్డీఓ చేస్తలేరు. ఆ పోతే ఉత్తది అంటున్నారు, కానీ ఆ పేపర్స్ మా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ కోర్టు ఆర్డర్లతో సహా A to Z మా ఫేవర్లో ఉన్నాయి. మళ్ళీ ఎందుకు వీళ్ళు డిలీట్ చేస్తే వీళ్ళంతా డిలే చేస్తున్నారు? మా మీద యాక్షన్ ఏంది? ఇప్పుడు మేము నిలబడితే నిలబడొద్దు అంటున్నారంటే అర్థమైంది. ఇప్పుడు వచ్చిన ప్రాబ్లము ఇక్కడ ఎమ్మెల్యేకి చెప్తామా, ఇంకొకరిని చెప్తామా? మేము మా బాధలు మేము కొన్నాయి, పైసా పైసా దాచిపెట్టుకొని కొన్నాయి. కొన్ని లీగల్గా మేము ఫైట్ చేసి ఇప్పటిదాకా ఇన్ని పేపర్లు సంపాదించినాం. మావన్నీ ఎవిడెన్స్ చూపెడుతూ కోర్టుకి వెళ్ళి కానీ department, revenue department, collector, RDO and ఏమో వీళ్ళే ఇచ్చిన మొత్తం టోటల్గా. ఎట్లా దీన్ని అలాట్ చేస్తారు ఇక్కడ వీళ్ళు? ఏ విధంగా ఈ మా లేఅవుట్లకు వచ్చి ఇప్పుడు వీళ్ళు ఇది అలాట్ చేసేదో ఆర్టీసీ విశ్రాంత భవనం అని పెడుతున్నారు. తప్పుగా కొన్నోళ్ళు ఎక్కడ పోవాలి? వాళ్ళు ఇలాంటి ల్యాండ్ పోతే మొత్తం సూసైడ్ అయిపోతాయి, వీళ్ళు చనిపోతారు. ఎందుకంటే కష్టపడి కొన్న ప్లాట్లు ఇవి.
అంత పేదోళ్ళే.
ఇలా ఏ విధంగా జరిగినా సూసైడ్ అవుతాయి ఫ్యామిలీస్. ఆ విధంగా డేంజరస్లో ఉన్నది. ఇట్లాంటి ఇబ్బందులు గవర్నమెంట్ పెట్టవద్దు. ఇక్కడ మా ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా, ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ వీళ్ళకంతా చెప్పేది ఒకటే మాట, క్లియర్ లీగల్గా పోండి. లేకపోతే నెక్స్ట్ వచ్చేది నేను కోర్టుకు పోయినా కానీ మాకు మా ఫేవర్లోనే వస్తుంది. ఇప్పుడు అన్ని ఎవిడెన్స్ వీళ్ళు ఇచ్చినాయి, మరి దానికి వ్యతిరేకం చేస్తారు. ప్రొపిటల్ లిస్ట్ తీయమని ఇస్తారు. మళ్ళీ ఎట్లా చేస్తున్నారు ఇవి? అవి ఇప్పుడు భూభారతిలో ఇది పట్టా ల్యాండ్ అని వచ్చింది. ఏ విధంగా వచ్చింది? బై నెంబర్స్, డివైడెడ్ నెంబర్స్ ఇచ్చారు 10, 11. అదే రాజా చూపెట్టరా చెప్తున్నా. ఈ విధంగా మా మీద దౌర్జన్యాలు చేస్తూ మేము కొన్న భూముల మీద వీళ్ళు ఏంది చెలాయింపు? మేమేమి కబ్జాలు చేయలేదు. ఇవి వీళ్ళు మేము కొన్న భూములలో కబ్జాలు చేయాలి. వాళ్ళకి ఎట్లా ఎంట్రీ అవుతుంది కబ్జాదారులకు? వాళ్ళ మీద యాక్షన్ లేదు. నేను అక్నాలజ్మెంట్లో ఉన్నాయి వీళ్ళకి ఇచ్చినాయి టోటల్గా.
వెంచర్ చేసినాక 250 ప్లాట్లు ఉన్నాయి. అందరూ ఉండి లేక కూలి చేసి నాలు చేసి పుస్తలు అమ్మి అది అమ్మి అందరు కొనుక్కున్నారు. ఊర్లలో వ్యవసాయం చేసేటోళ్ళు ఉన్నోళ్ళు లేని వాళ్ళు కొనుక్కున్నారు. పట్ట సిటీలో వాళ్ళు ఎవరు కొనుక్కోలే. ఎవరు అందుబాటులో లేకునేసరికి అన్ని కంప చెట్లు మొలిచేసరికి ఇది గవర్నమెంట్ భూమి అనుకుని ఆల్రెడీ వాళ్ళకు రెవెన్యూ వాళ్ళకి ఇచ్చినాం, మేము ఆర్డీఓకి ఇచ్చినాం, కలెక్టర్ ఆఫీస్కి ఇచ్చినాం, అందరు ఇచ్చినాం. ఆల్రెడీ కోర్టు కేసు నడుస్తుంది. కేసు నడుస్తున్నప్పుడు ఆ కోర్టు ఏం చెప్పిందంటే ల్యాండ్ మీదకి మీరు పోవద్దు వాళ్ళు వద్దు అని చెప్తే మేము కాముకున్నాం. నిన్న మొన్న ఏమైందంటే ఇది అసైడ్ ల్యాండ్ కాదు పట్ట భూమి అని తేలింది. ఆ సర్టిఫికేట్ తీసుకుపోయి మేము ఒక నెల రోజుల కింద ఎంఆర్ఓ గారికి ఇచ్చినాము. ఇది ఎమ్మంటే తీసేయమన్నాడు. గవర్నమెంట్ అందులోకెళ్ళి తొలగించి పట్ట భూమి అని పెట్టమన్నాడు. నెల 2 నెలలు అవుతుందో సారు, సరే నేను కలెక్టర్ దగ్గర పోయి మాట్లాడి పెట్టిస్తాను మాతో చెప్పిండు. మళ్ళీ ఇక్కడ ఆర్టీసీ వాళ్ళకి ఎట్లా ఇస్తాడు భూమి? అది వేరే దగ్గర చాలా ఉన్నాయి గవర్నమెంట్ భూములు, అక్కడ ఇవ్వచ్చు కదా. ఆల్రెడీ కొనుక్కున్నాం పట్టా, ఇవన్నీ భూములు ఆల్రెడీ పర్మిషన్లు ఇచ్చారు, హౌస్ నెంబర్లు ఉన్నాయి. సొసైటీ 2008లో కాలనీ పేరు కూడా నిర్మించినాము, శ్రీ దుర్గానగర్ అని రిజిస్ట్రేషన్ చేయించినాం మేము. ఇప్పుడు 16-17 సంవత్సరాలు అవుతుంది. ఆల్రెడీ పర్మిషన్లు ఇచ్చారు, కొంతమంది ట్యాక్సులు కూడా కడుతున్నారు. ఇంట్లో ఉన్నోరు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు, గరీబ్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళ మీద పొట్టగొట్టి ఇస్తే ఎట్లా గవర్నమెంట్?
అయితే నేను రావాలన్నా
ఆర్టీసీ వాళ్ళు అడిగిరా మీకు ఏమని ఈ భూమి ఎక్కడో గవర్నమెంట్ భూమి ఉన్న దగ్గర ఇచ్చుకోవాలి, మేము ఇవ్వద్దు అనట్లేదు. మేము పట్ట భూమి పబ్లిక్ నువ్వు పట్టాలు అన్నీ ఇంత డాక్యుమెంట్ ఉన్నది మా దగ్గర, ప్రతి ఒక్కరిది ఉన్నది.
నా పైన ఉంటే చూడ
నేను ఎల్ఆర్ఎస్ కట్టుకున్నారు. నిన్న మొన్న 15-20 రోజుల కింద కూడా ఎల్ఆర్ఎస్ కట్టారు. ఎల్ఆర్ఎస్ ఎట్లా కట్టుకుంటావు నువ్వు? మరి కట్టుకోవద్దు కదా.
సర్టిఫికేట్ అన్నీ ఉన్నాయి, పర్మిషన్ ప్రతి ఒక్కటి ఉన్నది మా దగ్గర, ఆధార్తో సహా ఉన్నది. ఇప్పుడు మేము అడుగుదామని, మేము మెమోరాండం ఇద్దామని, సామరస్యంగా ఇద్దామనే వచ్చినాం మేము. మమ్మల్ని పోలీసులు పెట్టి అరెస్ట్ చేయించి పోలీస్ స్టేషన్లకు తరలిస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ఇది మేము కొట్లాడడానికి రాలేదా, మా సమస్య చెప్పుదామనే వచ్చినాం మేము. మాకు కొంతమంది అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేసారు, ప్లాట్లు ఇచ్చారు అమ్మాయిలకు. ఇప్పుడు అమ్మాయిలు అల్లుకు తెలిస్తే ఏమంటారు? అది మీరు ఏదో దొంగ ప్లాట్ ఇచ్చారని చెప్పి వాళ్ళ సంసారాలు ఉంటాయి ఏమన్నా? ఇదేమన్నా పద్ధతి ఇది అని మా ఈ విషయం మాకు ఎమ్మెల్యే గారికి.